రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ 20, 2025. Welcome to my channel, my channel ముక్కన రమేష్ ఛానల్. ముందుగా రైతు సోదరులందరికీ, అక్క చెల్లెలందరికీ ఈరోజు దీపావళి శుభాకాంక్షలు. అలాగే మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో స్టాక్ ఎంతవరకు వచ్చింది, ధరలు ఏ విధంగా తెలుసుకుందాం. అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ చిన్న బాక్సులు, 10 కిలోల బాక్సు, 80,000 బాక్సుల దాకా స్టాక్ వచ్చేది. అలా ధరలు కూడా కొద్దిగా స్లోగానే ఉంది. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 250 రూపాయల నుంచి 280, ఒక లాట్ వచ్చి చిన్న లాట్ 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 180 దాకా. క్వాలిటీ ఉంటే 190 రూపాయల నుంచి 200, 240, 250 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే టాప్ అండ్ టాప్ చూస్తే ఇక్కడ 250 రూపాయల నుంచి 260, 270. అంటే ఒక్కొక్క టమాటా మండీలో ఒక్కో టమాటా క్వాలిటీ బట్టి ఒక సూపర్ టాప్ అమ్మారు. ఒక మండీలో 250, ఒక మండి 260, ఒక మండి 270, ఒక మండి 280, ఒక మండి 300. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.